ఒక చిన్న ప్రశ్న, మీరు జీవితంలో డబ్బు, సక్సెస్ కోసం వెంటపడుతూ అలసిపోతున్నారా? అయితే ఈ చిన్ని కథ మీకోసం. ఒక 6 ఏళ్ల కుర్రాడు ఇంటి బయట ఆడుకుంటుండగా రెండు అందమైన సీతాకోకచిలుకలు కనిపించాయి. వెంటనే వాటిని పట్టుకోవాలని పరిగెత్తాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత ప్రయత్నించినా అవి చేతికి దొరకలేదు. పైగా పరిగెత్తుతూ అలసిపోయి చివరికి కింద పడ్డాడు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి కుర్రాణ్ణి లేపి, ఎందుకిలా పరిగెడుతున్నావు అని అడిగాడు. ఆ కుర్రాడు సీతాకోకచిలుకలను పట్టుకుని ఇంటికి వెళ్ళి వాటితో రోజూ ఆడుకుంటానని చెప్పాడు. అప్పుడా వ్యక్తి రెండు పూల కుండీలను ఇచ్చి, వీటిని ఇంటి ముందు పెట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ కుర్రాడు అలానే చేశాడు. మరుసటి రోజు ఉదయం ఆ పూల కుండీల చుట్టూ ఎన్నో అందమైన సీతాకోకచిలుకలు తిరుగుతున్నాయి. నిన్న ఆ కుర్రాడు వెంబడించిన సీతాకోకచిలుకలు ఈరోజు అతని దగ్గరికి వచ్చాయి. అది చూసి ఆ కుర్రాడి ముఖంలో నిజమైన ఆనందం కనిపించింది. ఈ కథ మన జీవితానికిచ్చే గొప్ప సందేశం. సక్సెస్, గుర్తింపు వంటి విషయాలను బలవంతంగా వెంబడిస్తే అవి మన నుంచి దూరంగా వెళ్తాయి. కానీ మన Personality, మన Skills అభివృద్ధి చేసుకుంటే అదే సక్సెస్. సక్సెస్‌ను Chase చేయకండి, సక్సెస్కు అర్హులుగా మారి అట్రాక్ట్ చేయండి. ఎందుకంటే Chase చేయడంలో కాదు, ఎదుటివారిని అట్రాక్ట్ చేయడంలోనే నిజమైన శక్తి, నిజమైన విజయం ఉందని తెలుసుకోండి. ఏంటి, నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.